శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు మార్చి 12వ తేదీ బుధవారం ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే రేపటి రోజున అదృష్టయోగం అనేది కొనసాగబోతూ ఉంది. శుభ ఫలితాలు మీరైతే పొందుతారు. అర్హతకు తగినటువంటి అవకాశాలు అనేవి మీకు రేపటి రోజున రాబోతూ ఉన్నాయి. రేపటి రోజున మీరు దూకుడు స్వభావాన్ని వదిలివేయాలి. వ్యాపారంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరం. మీరు అనాలోచిత నిర్ణయాలు అనేవి ఎప్పుడు కూడా తీసుకోకూడదు. ఇక మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున ధనలాభం కనిపిస్తోంది. మిత్రుల వలన మేలు జరిగే సంఘటనలు చూస్తారు. ఆశించిన విధంగా ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. మనోబలంతో మీరు నిర్ణయాలు తీసుకోండి. మీరు రేపటి రోజున భయం లేకుండా వ్యవహరిస్తారు. మీరు మీ కర్తవ్యాలను ధర్మబద్ధంగా నిర్వర్తిస్తారు. ఓర్పు అవసరం. పనిలో ఒత్తిడి లేకుండా మీరైతే జాగ్రత్త పడతారు. వ్యతిరేక ఫలితాలు ఎదురైనా కానీ మీరైతే వాటి నుండి అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేస్తారు. రేపటి రోజున గురుబలంతో ముందుకు నడిపిస్తుంది. సరైన ప్రణాళికలతోనే విజయం అనేది మీ సొంతం కాబోతూ ఉంది. సంభాషణల్లో స్పష్టత చాలా అవసరం. సకాలంలో డబ్బులు మీ చేతికి అందుతాయి. కాకపోతే వృధా వ్యయాలను మీరైతే పరిహరించాల్సిన అవసరం కనిపిస్తోంది. వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. కొందరు ఇబ్బంది కలిగింపజేస్తారు. మేషరాశి వ్యక్తులకు బలమైన సంకల్పం రేపటి రోజున చాలా అవసరం. ఏకాగ్రత అనేది మీరైతే పెంచుకోవాలి. కొన్ని ఫలితాలు వ్యతిరేకంగా ఉండవచ్చు, అయినా నిరాశ పడకండి. ఉద్యోగులకు మిత సంభాషణ మంచి మేలు చేస్తుంది. వ్యాపారంలో కొత్త ప్రయోగాలకు తగిన సమయం కాదు. వృత్తి ఉద్యోగాలలో ప్రగతి సాధిస్తారు. ఆశించిన ఫలితాలను మీరైతే అందుకుంటారు. వ్యాపార యోగం బాగుంది. ఆర్థిక ఫలితాలు బాగుంటాయి. క్లిష్ట సమయాలలో బుద్ధిబలంతో వ్యవహరిస్తారు. మీ వల్ల సమాజానికి మేలు జరగబోతోంది. మీరు ఏ పని చేసినా కూడా ఏకాగ్రతతో అడుగు ముందుకు వేయాలి. సకాలంలో నిర్ణయాలు తీసుకోండి. క్లిష్ట సమయంలోనూ ధర్మాన్ని విడిచిపెట్టకూడదు. నిరాశావాదానికి తావివ్వకూడదు. ఊహించని ఆర్థిక సమస్యలు ఎదురైనా బలమైన ప్రణాళికతో అధిగమిస్తారు. కొందరి అసూయ మీ మానసిక ప్రశాంతతను దెబ్బతీసే ఆస్కారం కనిపిస్తోంది. శుభప్రదమైన ఫలితాలు రేపటి రోజున ఉండబోతూ ఉన్నాయి. మీ ధైర్యమే మిమ్మల్ని కాపాడుతుంది. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. పట్టిందల్లా బంగారం అవుతుంది. అదృష్టయోగం సూచితం. స్థిరాస్తుల కొనుగోలు దిశగా అడుగులు వేస్తారు. ఉద్యోగంలో ఏకాగ్రత అవసరం. రేపటి రోజున మేషరాశి వాళ్లకు ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.